పశ్చిమ గోదావరి కృష్ణా జిల్లాల నుంచి వచ్చి జలదంకి మండలం గట్టుపల్లి ప్రాంతంలో భూములు కొన్న సదాశివరావు నరసింహరావు మధ్య ఉన్న విభేదాలకు తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదని జలదంకి తెలుగుదేశం నేతలు ధ్వజమెత్తారు కావులి జర్నలిస్ట్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో జలదంకి మండల తెలుగుదేశం నేతలు మాట్లాడుతూ నరసింహరావు సదాశివరావు మధ్య విభేదాలు ఉన్నాయని అవి వారు పరిష్కరించుకోకుండా ఉదయగిరి ఎమ్మెల్యే కాకల్ల సురేష్ పైన రుద్దడం మంచి పద్ధతి కాదని వివరించారు ఎమ్మెల్యేపై ఇలాంటి తప్పులు ప్రచారాలు చేస్తే తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుందని హెచ్చరించారు వారిద్దరి మధ్య ఉన్న విభేదాలకు జలదంకి తెలుగుదేశం పార్టీకి కానీ ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్కి కానీ ఎలాంటి సంబంధం లేదని పేర్కొన్నారు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే తగిన బుద్ధి చెప్పాల్సి వస్తుందని వారికి హెచ్చరించారు ఈ విలేకరుల సమావేశంలో పులిగుంట మధురెడ్డి పూనూరు భాస్కర్ రెడ్డి ఒంటేరు జయచంద్రారెడ్డి ములగాల మాలకొండారెడ్డి కరీంవుల అప్పలనాయుడుతో పాటు జలసంక మండలంలోని పలు గ్రామాల తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు జలంక మండలం గట్టుపల్లి పంచాయతీలోని గట్టిపల్లి రెవెన్యూ గ్రామంలోనిది గట్టుపల్లి రెవెన్యూ గ్రామంలోనిది అది మొత్తం తొంభై ఎనిమిది ఎకరాలు పొలం దాంట్లో ఎనభై ఎనిమిది ఎకరాలు సదాశివరావు పేరు మీద ఉంది ఎనిమిది ఎకరాల తొంభై ఆరు సెంట్లు తలసరి నరసింహరావు పేరు మీద ఉంది కానీ వాళ్ళిద్దరూ కలిసి అది నాకు ఒక ముప్పై ఎకరాలు నాకు అగ్రిమెంట్ రాసిందని చెప్పి తలసరి నరసింహారావు గారు నాకు కూడా బాగుందని వాళ్ళిద్దరుమంది వేదాత్తులు అవుతుంది మధ్య వివాదాతలు అయితేటప్పుడు సదాశివరావు అనే వ్యక్తి విజిల్లో ఇది ఎమ్మెల్యే గారు ఎన్ని ఉండి ఎమ్మెల్యే గారు చూపించుకుని డబ్బులు ఎత్తుకొని పోతున్నట్టుగా చెప్పాడు మేము ఒకటే చెప్తున్నాం మీరిద్దరు వ్యక్తుల మధ్య ఉండే తగాదాలకి మా ఎమ్మెల్యేకి ఎటువంటి సంబంధం లేదు మా ఎమ్మెల్యే మీ కాయలు కోసుకునే స్థితికి లేడు మా ఎమ్మెల్యే గారు ఒక ఎన్ఆర్ఐగా వచ్చి మా ప్రజలకు సేవ చేసేదానికి ఉన్నాడు మేము దీని దీని పత్రిక ఇంకొక చెప్పేది ఏంటంటే మీరు ఏదైనా ఉంటే మీ సొంత విషయాలు మాట్లాడుకోండి మా ఎమ్మెల్యే గారి మీద నేలాప నిందలు వేస్తే మాకు అనుచిత లబ్ధి వస్తుందని పిచ్చి పిచ్చి పెడితే బాగుండదు ఇందాక ఇక్కడ జయప్రతాప్ రెడ్డి గారు ఒక ప్రశ్న వేసే దాన్ని కూడా సమాధానం చేస్తున్నా దీని వెనక మాజీ ప్రజాప్రతినిధులు వారి సలహాదారులు యూట్యూబ్ ఛానళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ అతను వీళ్ళు ముగ్గురు కలిసి దీని వెనక నడిపించింది వాస్తవం ఇది ఆయన చెప్పినట్టు దీని వెనక అతను మా తెలుగుదేశం వ్యక్తి కాదు జలతెక మండలం నుంచి ఇచ్చిన వైసీపీ వ్యక్తి తెలుగుదేశం పురుడు పూసుకొని ఉన్నాడు జయప్రతాపడ్ జెడ్డి గారు చెప్పిన కూడా నిజమే అతనికి మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు మమ్మల్ని ఒక యూట్యూబ్ అతను అనవసరమైన ప్రేరే ప్రేరిత చేస్తున్నాడు అటువంటి బ్లాక్ కి మా పార్టీ కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఎటువంటి వాడికి భయపడేది లేదు బెదిరేది లేదు ఇంకొకసారి మా జోలికి వస్తే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని కూడా పత్రికా ముందు నేను మీకు తెలియజేసుకుంటాను నెల్లూరు జిల్లాలోనే ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉండే ఉదయగిరి నియోజకవర్గంలో జలదెంకి మండలంలో ఎక్కడెక్కడో బయట నుంచి కొంతమంది రైతాంగం అని చెప్పుకొని పేరు చెప్పుకొని వచ్చి గత ముప్పై నలభై సంవత్సరాలుగా కార్పొరేట్ వ్యవసాయం టైపులో బంజరు భూములు మెట్ట భూములు ఆనాటి పరిస్థితుల్లో తక్కువ రేట్కి కొనుక్కోవడం జరిగింది దాంట్లో పొలసాయంగా మామిడి ఇలాంటివి పెంచుకొని ఇప్పుడు అనవసరంగా అయి ఫలాలు ఇచ్చే స్టేజీలో గతంలో వాళ్ళు నాగాలంకలో చేసుకున్నారో లేక ఏలూరులో చేసుకున్నారో ఎక్కడో వాళ్ళిద్దరు కలిసి చేసుకున్నట్టు వ్యాపార లావాదేవీలు అన్నింటి కూడా ఈనాడు జల్లింక మండలంలోని రామార్పాడు చిత్రపాలెం పరిసర ప్రాంతాల్లో తోటల్లో కలుషితమైన వాతావరణాన్ని సృష్టించి ఈ లేనిపోయిన విషయాలన్నిటి కూడా మా శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ గారికి అంటగట్టే కార్యక్రమాన్ని మేము అందరం కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ తిరస్కరిస్తున్నాం ఈ అంశాలకి మా పార్టీకి కానీ మా పార్టీలో పనిచేసే లీడర్లకు కానీ ఎక్కడ కూడా మేము ఇన్వాల్వ్మెంట్ అవడం కానీ ఎమ్మెల్యే గారికి చట్ట పేరు వచ్చే కార్యక్రమాన్ని ఎక్కడ మేము ప్రోత్సహించలేదు మేమందరం కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేయడం ఏంటంటే వాళ్ళ సమస్యలు వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఉంటే వాళ్ళు చూసుకోవాలి తప్ప అనవసరంగా పార్టీ శాసనసభ్యుడైనటువంటి కాకర్లు సురేష్ బాబు గారి మీద అదేవిధంగా అధికార యంత్రాంగం మాకు సహకరించడం లేదు వాళ్ళ మీద పరోక్షంగా నిందారోపణ చేస్తూ ఇవన్నీ కూడా తిప్పి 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 తీసుకొచ్చి ఉదయ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి తెలుసు అని చెప్పడంలో వాస్తవ పరిస్థితులు అసలు నూటికి నూట ఒక్క పర్సెంట్ లేవు పైపెచ్చు వాళ్ళు ఈ నిందా నేలాప నిందలన్నీ తీసుకొచ్చి మా ఎమ్మెల్యే గారికి రుద్దారని చూస్తే మాత్రం పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ ప్రతి నాయకులు ముక్త కంఠంతో వ్యతిరేకించి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్తామని తెలియజేస్తూ ముగుస్తున్నాం ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఉదయగిరి శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ మీద ధర్మాజగూడెం నుంచి వచ్చిన ఆయన ఒక ఆయన కృష్ణా జిల్లా నుంచి వచ్చిన ఆయన ఒక ఆయన వీళ్ళిద్దరూ వాళ్ళ వ్యక్తిగత లావాదేవీలు కావచ్చు వ్యాపారాలు కావచ్చు ఇంకేదైనా కావచ్చు వాళ్ళు చూసుకోలే కానీ ఇక్కడికి వచ్చి పొలాలు కొని వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటా ఉదయగిరి ఎమ్మెల్యే గారి మీద నిందలు వేయటమడికి మంచి పద్ధతి కాదు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందువల్లంటే వాళ్ళు రెండు వేల పదిహేడు పంతొమ్మిది దాకా బ్యాంజ్ షాప్ వ్యాపారాలు చేసుకున్నారు తర్వాత పొలాల్లో షేర్లు పెట్టుకున్నారు వాళ్ళు ఆ పొలాల షేర్లు పెట్టుకున్నప్పుడు ఎవరైనా పెద్ద మనుషులు పెట్టుకొని వాళ్ళకి ఏదైనా ఉంటే చూసుకోవాలి ఒకసారి ఎమ్మెల్యే దగ్గరికి వచ్చాడని చెప్తున్నాడు ఆయనే వచ్చినప్పుడు నీ అడ్రస్ అది ఇచ్చిపో నేను తర్వాత లోకల్ లీడర్లతో మాట్లాడి చెప్తానన్నాడు ఎమ్మెల్యే గారికి మేము అనుభవించాం సరే అది మనకు సంబంధించింది కాదు మన ఏరియాది కాదు వాళ్ళు అక్కడ ఏమేమి వ్యాపారాలు చేసుకున్నారు మనకు తెలీదు పొలాలుండే మాట వాస్తవని చెప్పాము నీ తోటలో మామిడికాయలు గారి కోసం పోరు నీ కోసం ఎమ్మెల్యేకి ఏ సంబంధం నువ్వు ఇన్ని రోజుల నుంచి అక్కడ ఉండవు నువ్వేమైనా ఈ ఊళ్ళో ఓటరుగా ఈ మండలంలో ఎప్పుడైనా నువ్వేమైనా కనపడ్డావా అలాంటి వ్యక్తి నువ్వు మా ఎమ్మెల్యే గారి మీద నిందాకో చేయడం సరైన పద్ధతి కాదు మేము కూడా చెప్తున్నాం ఇక నుంచి ఎమ్మెల్యే గారి మీద కానీ వాళ్ళిద్దరు ఎవరైనా సరే వచ్చి మాకు ఎమ్మెల్యే గుండా ఎమ్మెల్యే పోలీసు వాళ్ళకి చెప్పి మా పల్లె ఆటంకాలు కలిగించాడని కానీ మాట్లాడితే దళింగి మండల తరఫున ప్రతి ఒక్కరూ కూడా ప్రతిఘటించి దాని తగ్గ తీవ్ర పరిణామాలు సరిచొస్తారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చింది మీకు అందరికీ తెలుగుదేశం నాయకులకి అందరూ కూడా ఈరోజు అనుబంధ పరిస్థితుల్లో మా ఎమ్మెల్యే కాక సురేష్ గారి మీద నిందారోపణలు గత జత జనాధారంగా వే వేసినందువల్ల ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి మేము అందరం కూడా ముందుకు రావడం జరిగింది ఇప్పుడు వీళ్ళందరూ కూడా గతంలో ముందు మాట్లాడిన కూడా అన్ని వివరాలు మీకు అందరూ కూడా చెప్పడం కూడా జరిగింది వాళ్ళు ఎవరికి ఇక్కడ లోకల్గా ఉండే నాయకులకు కానీ ఎవరికి కానీ అసలు నా వరకు నేను ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా ఎట్లా కావడం కూడా మేము చూడటం జరగలేదు అది మామూలుగా వచ్చినప్పుడు వాళ్ళిద్దరు మధ్యనటువంటి కుటుంబ వ్యవహారాలు ఆర్థిక వ్యవహారాలు వ్యాపార రీత్యా వచ్చినటువంటి సకరాల అన్నింటిలో కూడా వాడు వాళ్ళు ఒకరికొకరి కక్షలు పెంచుకొని ఆ కక్షలన్నింటినీ ఎవరి మీదలో ఎవరో పరిష్కరించలేదని ఎవరు ఎక్కడ ఎవరు పరిష్కరించాల్సిన అవసరం ఎవరికి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ అవకా అవసరం లేదు అలాంటి పట్ల వ్యతిరేకిస్తామే కానీ మేము ఎవరో కూడా దగ్గరికి చేరం కానీ వాళ్ళు ఎమ్మెల్యే ఇప్పుడు కూడా చెప్పారు మా మీద మేమేమి ఎమ్మెల్యే గారు వ్యతిరేకిస్తున్నాడు వాళ్ళకి సపోర్ట్ నర్సూర్రావు గారికి సపోర్ట్ చేస్తున్నాడు అని సాంసరావు చెప్పడం కానీ వాళ్ళిద్దరు కూడా చాలా అనాదుతమైన ఎవరో అపనిందలేసి లబ్ధి పొందాలనుకోవటం చాలా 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 చట్ట చట్ట ఉద్దేశంతో వాళ్ళు ఎవరో ప్రేరేపణతోటి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేయడం కూడా జరిగింది ఇవాళ లేకపోతే నిన్న ఎఫ్ఐఆర్ కట్టారు ఇప్పుడు దొంగతనం చేశారు కాయలు కోసుకొని సదాశివరావు కేసు పెడితే ఎఫ్ఐఆర్ కట్టారు ఎఫ్ఐఆర్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ప్రమేయం ఏంటి ఎఫ్ఐఆర్ కట్ట కట్టలేరు కదా ఎమ్మెల్యే గారు స్ఫూర్తిగా నచ్చుడాకే సపోర్ట్ చేసి ఉంటే ఇవాళ రెండు ఎఫ్ఐఆర్ కట్టడం కూడా జరిగింది మనం కావలసిన పోలీస్ స్టేషన్లో అందువల్ల ఎవరి మీద ఏదో చేసుకొని ఇక్కడ ఎవరి మీద ఎమ్మెల్యేల మీద కానీ లోకల్ లీడర్ల మీద కానీ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైన లాభాల కోసం ఇస్తే ఇక్కడ ఒకరి ఒకరిద్దరు కూడా ఎవరైనా వాళ్ళ ప్రలోభాలకో వాళ్ళ డబ్బులకో కూదానికో పాల్పడి ఉంటే కూడా మాకు కానీ మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ ఎలాంటి సంబంధం లేదు